హాయ్ వ్యూవర్స్, మీరు ఫోటోలు చూసిన ఆవిడ పేరు జ్యోతిశ్రీ. ఈవిడ నెల్లూరులో ఉంటారు. డిగ్రీ వరకు చదువుకున్నారు. వయస్సు 37 సంవత్సరాలు. వెయిట్ 78 కేజీలు. హైట్ 5.3 అడుగులు ఉంటారు. కలర్ ఎరుపుగా ఉంటారు. చూడటానికి చాలా బాగుంటారు. మంచి అందమైన ముఖం. జ్యోతిశ్రీ గారు బ్యాంకులో జాబ్ చేస్తున్నారు. నెలలో ఒక 80,000 వరకు సంపాదిస్తారు. సొంత అపార్ట్మెంట్, మంచి ఆస్తి, డబ్బు ఉంది. తన అపార్ట్మెంట్లోనే ఉంటున్నారు. ఒక్కరే కూతురు. భర్తతో గొడవతో విడిపోయారు. పిల్లలు ఎవరు లేరు. జ్యోతిశ్రీ గారు భర్తతో దూరం అవ్వడానికి కారణం భర్త తన డబ్బు వాడుకొని మోసం చేశాడు. రోజు చెడు తిరుగుళ్ళు తిరగడం, ఎలాంటి జాబ్ లేకుండా తన డబ్బుతో రోజు జల్సాలు చేయడం చూసి నచ్చక విడాకులు తీసుకున్నారు. ప్రస్తుతం ఒంటరిగానే ఉంటున్నారు. జ్యోతిశ్రీ గారికి జాబ్, ఇల్లు, ఆస్తి అన్ని ఉన్నాయి. కానీ జీవితాంతం తోడు ఉండాల్సిన భర్త ఇలా చేయడం నచ్చలేదు. ఇక రెండవ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. కానీ జ్యోతిశ్రీ గారు ముందు రిలేషన్లో ఉండాలి, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటా అంటున్నారు. ఒకరికి ఒకరు చాలా ట్రావెల్ చేయాలి, ఒకరి మనసులు ఒకరు అర్థం చేసుకోవాలి అనుకుంటున్నారు. అన్ని నచ్చితే వాళ్ళ నాన్నగారికి చెప్పి పెళ్లి చేసుకుంటా అంటున్నారు. ఇందుకు ఎలాంటి వయసు వారు అయినా తనకన్నా చిన్న ఉన్న పర్లేదు అంటున్నారు. కానీ 40 లోపు వారు కావాలి అంటున్నారు. కొంచెం స్మార్ట్ గా ఉండాలి, డిగ్రీ చదివి ఉంటే మంచిది అంటున్నారు. చిన్న జాబ్ ఉన్న పర్లేదు, హైట్ ఎలా ఉన్న పర్లేదు, డబ్బు ఆస్తితో పని లేదు, ముఖ్యంగా క్యాస్ట్ ఫీలింగ్స్ లేవు అంటున్నారు. తనను తన మనసును అర్థం చేసుకుని రావాలి అంటున్నారు. జీవితాంతం సంతోషంగా తనతో గడిపే వారి కోసం ఎదురు చూస్తున్నా అంటున్నారు. తెలుసుకున్నారు కదా జ్యోతిశ్రీ గారి గురించి. మరిన్ని వివరాలు కావాలి అంటే కామెంట్స్ లో తెలియజేయండి, లేదా క్రింద ఇచ్చిన ఇమెయిల్ కి మెయిల్ చేయండి. మరిన్ని సంబంధాల కోసం, లివింగ్ రిలేషన్ కోసం ఛానల్లో వచ్చే వీడియోస్ రోజు చూడండి. మీకు నచ్చిన సంబంధం మీరు సెట్ చేసుకోవచ్చు. దయచేసి ఎవరికీ డబ్బులు ఇచ్చి మోసపోకండి. లివింగ్ రిలేషన్తో, రెండవ పెళ్లితో ఈ రోజుల్లో చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇలాంటి లివింగ్ రిలేషన్తో మీ కుటుంబానికి దూరం అవ్వకండి, సంతోషంగా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.